telangana లో రాగల 5 రోజులు వడగాలులు, బయటికి రావద్దంటూ ఐఎండీ హెచ్చరిక. మే నాటికి ఉష్ణోగ్రతలు గణనీయంగా పెరుగుతాయని, దీని ఫలితంగా ఉత్తర మధ్య భారతదేశంలో తీవ్రమైన వేడిగాలులు వీస్తాయని వాతావరణ శాఖ అంచనా వేసింది. ఇప్పటికే గత కొన్ని రోజులుగా telanganaలోని చాలా ప్రాంతాలలో గరిష్ట ఉష్ణోగ్రతలు 40 డిగ్రీల సెల్సియస్ మార్కును దాటింది. రాబోయే వారంలో రాష్ట్రంలోని 33 జిల్లాలలో ఉష్ణోగ్రతలు దాదాపు 50 డిగ్రీల వరకు చేరే అవకాశం ఉందని అంచనా వేశారు. telanganaలో రాగల 5 రోజుల పాటు వడగాలులు వీస్తాయని Hyderabad వాతావరణ కేంద్రం హెచ్చరించింది. ఈ క్రమంలో పలు జిల్లాలకు ఆరెంజ్, ఎల్లో అలర్ట్లను జారీ చేసింది. అదే సమయంలో అత్యవసరమైతే తప్ప ప్రజలెవ్వరూ బయటికి రావద్దని హెచ్చరించింది. ఇక Hyderabad కూడా ఈ వారం మొత్తం అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉంది. అత్యధికంగా 42 నుండి 43 డిగ్రీల వరకు ఉండే అవకాశం ఉందన్నారు. అయితే ఆదిలాబాద్, కొత్తగూడెం, హన్మకొండ, భూపాలపల్లి, గద్వాల్, కరీంనగర్, ఖమ్మం, ఆసిఫాబాద్, మహబూబ్నగర్, మహబూబాబాద్, మంచిర్యాల, ములుగు, నాగర్ కర్నూల్, నల్గొండ, నారాయణపేట వంటి తూర్పు, ఉత్తర telangana జిల్లాలో వేడి ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ఇక సూర్యాపేట, వనపర్తి మొదలైన ప్రాంతాల్లో ఈ వారంలో 44 నుండి 45 డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదవుతాయని వాతావరణ శాఖ అధికారులు వెల్లడించారు. శుక్రవారం రాష్ట్రంలో అత్యధికంగా నల్గొండలో 45.1 డిగ్రీల సెల్సియస్, కొత్తగూడెంలో 44.9 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. Hyderabad మెట్టుగూడతో పాటు బంజారాహిల్స్ సిఎంటీసీ ఆవరణంలో 43 డిగ్రీల సెల్సియస్ నమోదయ్యింది. నిపుణుల అభిప్రాయం ప్రకారం ఉత్తర భారతదేశం నుండి రాష్ట్రంలోని వేడిగాలులు, పొడిగాలులు వీస్తాయని, ఇది వాతావరణంలో వేడి పొడి పరిస్థితులకు దారితీస్తుందన్నారు. ప్రత్యేకించి 4 జిల్లాలు భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, నల్లగొండ, సూర్యాపేట, కామారెడ్డి జిల్లాలలో ఏప్రిల్ 27 నుంచి తీవ్రమైన హీట్ వేవ్స్ కొనసాగుతాయని ఐఎండీ అధికారులు తెలిపారు. ఈ మేరకు ఆయా జిల్లాలకు ఎల్లో alert జారీ చేసింది వాతావరణ శాఖ. 28న నాగర్ కర్నూల్, వనపర్తి, నారాయణపేట, జోగులాంబ గద్వాల జిల్లాలకు వడగాలులు అధికంగా వీస్తాయంటూ ఆరెంజ్ alert జారీ చేశారు. 29న నాగర్ కర్నూల్, వనపర్తి, నారాయణపేట, జోగులాంబ గద్వాల జిల్లాలు, 30న కొత్తగూడెం, ఖమ్మం, నల్లగొండ, సూర్యాపేట, మహబూబ్నగర్, నాగర్ కర్నూల్, వనపర్తి, నారాయణపేట, జోగులాంబ గద్వాల జిల్లాలకు వడగాలులు వీస్తాయని చెప్పింది. వాతావరణ పరిశీలకులు సోషల్ మీడియా ప్లాట్ఫామ్ వేదికగా ప్రజలను అప్రమత్తం చేశారు. ఏప్రిల్ 26 నుండి మే 7 వరకు పరిస్థితులు చాలా దారుణంగా మారే అవకాశం ఉందన్నారు. ప్రజలు చాలా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పారు. అవసరమైతే తప్ప ఇంటి నుంచి బయటికి రావద్దని సూచించారు.